హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ముందుగా వచ్చేసరికి వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ thanks అండి. ఎందుకోసం అంటే మనం ఎప్పుడు సేల్స్ వీడియో పెట్టినా సరే మనకి ముగ్గురు నలుగురు పార్టీలే మన దగ్గర పిల్లలు కానీ పట్టాలు ఎన్నో కానీ తీసుకుంటున్నారండి. ఇంతకుముందు వచ్చేసరికి రోజు పిల్లలు మనం చాలా ఒకటికి అమ్మినామండి. ఇప్పుడు వచ్చేసరికి ప్రజెంట్ వానాకాలం కాబట్టి కొంచెం చేంజ్ చేస్తున్నామండి. ఎందుకోసం అంటే ఇప్పుడు నెల పిల్ల అయితే కొంచెం వానలు పడ్డా వానలు కొంచెం తడిసినా కానీ కొంచెం సర్వైవ్ అవుతుంది. రోజు పిల్ల ఏంటంటే మీరు ఈ కాలం ఏంటంటే కొంచెం బ్రూడింగ్ అట్లా చేసుకోలేని వాళ్ళు అయినా లేదంటే కొంచెం కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకైనా మనం ఏంటంటే నెలపిల్ల అనేది ఇప్పుడు ఇద్దామని మనం అనుకుంటున్నామండి. నెలపిల్ల మీరు తీసుకోవడం వల్ల మీకు కలిగే బెనిఫిట్లు అంటే మా Sri Venkateswara Farms తరపు నుంచి మీరు నెలపిల్లగా తీసుకుంటే మీకు కలిగే బెనిఫిట్స్ గురించి నేను ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్గా మీరైతే నెలపిల్లగానే మీరు బుకింగ్ చేసుకుని ఆర్డర్ ఇచ్చారు అని అంటే మేము ఫస్ట్ నుంచి మేము గ్రేడింగ్ చేస్తామండి. గుడ్డు దశ నుంచే మేము గ్రేడింగ్ చేస్తాం. ఆ గుడ్డు దశ నుంచే గ్రేడింగ్ చేసి మీరు ఎన్నైతే పిల్లలు ఆర్డర్ ఇచ్చారో దానికి తగ్గట్టు మనం సపరేట్గా మీకు బ్యాచ్ అనేది రోజు పిల్ల మనం పక్కకు తీసేసి ఆ నెక్స్ట్ బ్రూడింగ్ పెట్టి మళ్ళీ దానికి 4 వ్యాక్సిన్లు అండి. అంటే 7వ రోజు లసోటా, మళ్ళీ 14వ రోజు గంబోరా, మళ్ళీ 21వ రోజు మళ్ళీ లసోటా, మళ్ళీ 28వ రోజు గంబోరా. ఇంతవరకు వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది కంప్లీట్ చేసేసి మనం అనేది కస్టమర్కి ఇస్తామండి. అంటే ఒక 3 రోజులు ఎక్స్ట్రా, అంటే 30 రోజులు, 31 రోజు లేదా 35 రోజుల్లోపు మన కస్టమర్కి అనేది మనం ఇస్తామండి. వ్యాక్సినేషన్ అయితే పర్ఫెక్ట్గా 4 షెడ్యూల్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. నెక్స్ట్ 5వ వ్యాక్సిన్ వచ్చేసరికి 45వ రోజుకి కానీ లేదంటే 50వ రోజుకి కానీ కస్టమర్ అనేది చేసుకుంటాడండి. అంటే మీకు వీడియోలో పిల్లలు కనపడుతున్నాయి, అంటే ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ అనేది చేసుకుంటాడు కస్టమర్కి అనేది. కస్టమర్కి ఎట్లా వేసుకోవాలి, ఎంత ఎంఎల్ వేసుకోవాలి అనేది మొత్తం మనం మెడిసిన్ గురించి కానీ లేదా ఏదైనా డౌట్లు ఉన్నా సరే, ఏ డౌట్లు ఉన్నా సరే మన కస్టమర్ మన దగ్గర పిల్లలు తీసుకున్న వాళ్ళకి మనం ప్రతి ఒక్కరికి అనేది చెప్తున్నామండి. పిల్లలు కూడా మీరు చూసుకోవచ్చండి. పిల్లలు బ్రీడర్స్ కూడా నేను ఫోటోలో మీకు పెడుతున్నాను. మీకు ఆల్రెడీ తెలిసిందే, మన దగ్గర 2 అబ్రాసులు, ఒక రసంగి, ఒక కాకిడాగ ఉందండి. పెట్టలు కూడా మీకు ఆల్రెడీ మీరు వీడియోలలో చూసే ఉన్నారండి. మన దగ్గర అన్ని భీమవరం రిచ్ వాటాలు, పెరుగు క్రాసులు అండి. మన దగ్గర వేరే బ్రీడ్ ఏముండదు. అందులో కూడా సపరేట్గా అయితే ఏం రాదండి. మీరు నెల పిల్ల ఆర్డర్ ఇచ్చుకునే వాళ్ళకి అచ్చం పుంజు పిల్లలు కావాలంటే నేను ఇవ్వలేనండి. ఏదైనా మీరు ఒక 20 పిల్లలు కానీ ఒక 50 పిల్లలు కానీ ఎవరైనా సపోజ్ ఆర్డర్ ఇచ్చారు అని అంటే వాళ్ళకి తగ్గట్టు నేను సపరేట్గా రోజు పిల్లల్లోనే, అంటే ఇప్పుడు ఒక 50 పిల్లలు ఆర్డర్ ఇచ్చారంటే ఒక 60 పిల్లలు 70 పిల్లలు సపరేట్గా బ్యాచ్ చేస్తానండి. ఇప్పుడు దాంట్లో ఒక 4 పిల్లలు, ఒక 5 పిల్లలు లేదా ఒక 10 పిల్లలు ఒకళ్ళు డ్యామేజ్ వచ్చినా సరే మిగతాయి వాళ్ళకి ఒక 50 పిల్లలు ఉంటాయండి. ఒక 50-60 పిల్లలు ఉన్నా వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది 50 పిల్లలు అయితే ఇంకా 50 పిల్లలు కానీ లేదా ఆ 10 పిల్లలు కొంత ఎక్కువ మంది నా దగ్గర 5 పిల్లలు 10 పిల్లలు ఎక్స్ట్రా ఉన్న వాళ్ళే తీసుకున్నారండి. అట్లా అంతేగాని మన దగ్గర ఏంటంటే సపరేట్గా పుంజు పిల్లలు ఏరటం కానీ సపరేట్గా పెట్ట పిల్లలు ఏరటం కానీ అట్లా అనేది ఏముండదండి. మన దగ్గర ఏ కస్టమర్ అయినా మనకి ఒకలాగే మనం చూస్తామండి. ఒక కస్టమర్ ఎక్కువ లేకపోతే మా చుట్టాల వాళ్ళు వచ్చారు లేకపోతే ఇంకొకరు వచ్చారు అనేది మనం ఈ ఫీల్డ్కి అనేది మనం ముందుగానే మనం వచ్చినప్పుడే ఎథిక్స్ ఉన్నాయండి మన దగ్గర. మనం అట్లానే రన్నింగ్ చేస్తున్నాం. అంటే వాళ్ళ లెక్క నీ లెక్కన పుంజు పిల్లలు అచ్చం సపరేట్ చేసి ఇవ్వటం కానీ అట్లా మన దగ్గర అనేది ఏం లేదండి. మనం Sri Venkateswara Farms అంటే నమ్మకం అండి. ఆ నమ్మకాన్ని మనం ఈరోజు ఫామ్ ఇక్కడ కోళ్ళ ఫీల్డ్లో మనం ఏర్పరచుకోవడం వల్ల ఈరోజు నేను ఏ వీడియో పెట్టినా సరే నా దగ్గర అనేది సేల్స్కి మటుకు నాకు ఇబ్బంది అనేది లేదండి. దానికోసమే మళ్ళీ అంటే సేల్స్ అనేది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయటం వల్ల అంటే మళ్ళీ నేను ఆర్డర్లు మళ్ళీ తీసుకుంటున్నా కాబట్టి మళ్ళీ ఇప్పుడు వీడియో పెడుతున్నానండి. దానికోసమే మీరు ఇంకా వచ్చేసరికి సర్వీస్ అంటే ఇంకా పిల్లలు మీరు తీసుకున్న కాడి నుంచి ప్రతిదీ మెడిసిన్ కానీ లేదంటే పిల్లలు కొన్ని కొన్ని రోజులు పొడుచుకుంటాయండి. అప్పుడు కానీ లేదంటే మళ్ళీ నెక్స్ట్ అంటే ఎప్పుడెప్పుడు మళ్ళీ వ్యాక్సిన్ వేసుకోవాలి, పౌడర్లు యాంటీబయాటిక్ పౌడర్లు కానీ ఇంకోటి ఏదన్నా పిల్లలకి ఏదన్నా అంటే మనం ఎంతమంది కస్టమర్లకు ఇచ్చామో మనం ఇచ్చిన ప్రతి కస్టమర్ అనేది మన దగ్గర తీసుకున్నాక 100కి 100% ప్రాఫిట్లోనే ఉన్నారండి. నాకు ఇంచుమించుగా తెలిసి ఒక్క కస్టమర్ కూడా అంటే నాకు మళ్ళీ మళ్ళీ పిల్లలు కావాలని అడుగుతారు కదండి, ఇంచుమించుగా ఒక్క కస్టమర్ కూడా మనకనేది రిమార్క్ అనేది లేదండి. మనం అనేది సర్వీస్ కానీ మనం ఇచ్చే పిల్ల క్వాలిటీ కానీ మనం అట్లా ఇస్తామండి. మీరు వీడియోలో చూడొచ్చు, మీకు పిల్లలు అనేది ఎట్లా ఉంటాయి ఏందనేది మీకు కనపడతా ఉంది. అంటే మీరు నెల పిల్లలు ఆర్డర్ ఇస్తే మీకు ఆ పిల్ల క్వాలిటీ అనేది అట్లా ఉంటుందండి. మీకు 100కి 100% నేను చెప్తున్నానండి. మీరు నా దగ్గర ఏ పిల్ల తీసుకున్నా సరే భీమవరం రిచ్ వాటాలు, పెరుగు క్రాసులు ఈ రెండే వస్తాయండి మన దగ్గర. మిగతాది అనేది నా దగ్గర ఆ సెక్షనే లేదు, ఇంకో బ్రీడ్ అనేది మన దగ్గర ఉండదండి. మీరు ఏ అయితే చూసారో అవే వస్తాయి. అందులో కూడా మీరు ఖచ్చితంగా మీరు ఎక్కడైనా సరే అండి, ఈరోజు 10 నెలలు పట్టా నాది కానీ మీరు బయట సేల్కి మీరు పెట్టుకోగలిగితే 10 నుంచి 15 వేలు మీరు ఈ రోజున్న పరిస్థితుల్లో మీరు అమ్ముకోవచ్చండి. అంటే రేపు ఫ్యూచర్లో ఇంకా రేటు పెరగవచ్చండి, దాని కలర్ని బట్టి లేదంటే దాని సైజుని బట్టి హైట్ని బట్టి. నేను యావరేజ్గా చెప్తున్నాను అండి, అంతకు మించి ఎక్కువ రావచ్చు అంటే ఎక్కువ నేను చెప్పట్లేదండి, మీకు యావరేజ్గానే మీకు చెప్తున్నాను. ప్రతి పుంజు పిల్లను వచ్చేసరికి మీరు 10 నుంచి 15 వేలు అది బల్లగుద్ది అనేది నేను చెప్పగలుగుతానండి. మీకు ఎవరికైనా అంత అనుమానంగా ఉంటే నా దగ్గర బ్రీడర్లు కానీ వచ్చి పెట్టలు కానీ మీరు ఏ అయినా కానీ ఎనీ టైం అండి, ఈరోజు రావడానికి లేదు ఈరోజు వద్దు అని నేనైతే ఎప్పుడు మీకు అనేది నేను చెప్పలేదండి. ఎప్పుడైనా మీరు రావచ్చు, చూసుకొని అయినా మీరు ఆర్డర్ ఇచ్చి వెళ్ళొచ్చానండి. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ అండి, మెయిన్ క్వాలిటీ, అందులో బెస్ట్ ప్రైజ్లు అనేది మనం ఇస్తామండి. ఇంకా నెల పిల్లకి రేట్ వచ్చేసరికి అంటే ఇంతకుముందు ఎట్లా ఇస్తున్నానంటే ఇంతకుముందు 800 ఒక 50 అటో ఇటో ఇస్తున్నానండి. ఇప్పుడు కూడా కొంచెం అటు ఇటుగా అంటే కొంచెం ఫీడ్ ఖర్చులు నెల పిల్లక నెలకు కొంచెం బ్రూడింగ్ ప్రాసెస్, వ్యాక్సినేషను, 4 వ్యాక్సిను అన్నీ కంప్లీట్ చేసి ఇస్తున్నామండి. కొంచెం ఒక 5 రోజులు ఒక 6 రోజులు 7 రోజులు ఎక్కువైనా కానీ ఇప్పుడు ఉంచి మనం కస్టమర్ కంటే ఆ కస్టమర్ కొంచెం ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే మనకి ఒక 2-3 రోజులైనా కస్టమర్ అన్నా నేను రావటం కుదరదు, లేదంటే ఈరోజు నేను ఉండలేనన్నా ట్రాన్స్పోర్ట్ నేను తీసుకోలేను అని అన్నా కూడా మనం ఒక 4-5 రోజులైనా పెట్టుకొని మనం కస్టమర్కి ఎక్స్ట్రాగా మనం సర్వీస్ ఇస్తున్నాం అండి. పేమెంట్ ఏం తీసుకోకుండానే మనం ఫ్రీగా ఇస్తున్నాం. మన దగ్గర తీసుకుంటే అన్ని వేళలా మనం కస్టమర్కి లాభం ఉండేలాగా మనం కస్టమర్ని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటామండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ 100కు 100% దాకా మనం ఆ లాభాల్లో ఉండేటట్టే చూస్తామండి. ఏదో పిల్లలు ఒక 5,000కి 10,000కి పిల్లని అమ్మేసుకొని ఇంకా తర్వాత మనం అట్లా సైలెంట్గా ఉండి మెడిసిన్ చెప్పకుండా అట్లా అనేది మనం ఏముండవండి. మన దగ్గర తక్కువ రేటుకి మనం పిల్లని ఇచ్చినా సరే కస్టమరు 100కు 100% కస్టమర్ తీసుకున్న ప్రైస్కి, కస్టమరు ఎర్నింగ్ చేసిన ప్రైస్కి, కస్టమర్కి వచ్చిన లాభం వచ్చిందాక అనేది మనం అనేది కస్టమర్ని వదిలిపెట్టమండి. అది మీకు ఈ వీడియోలో మరీ మరీ చెప్తున్నా అండి. మన దగ్గర అనేది తీసుకుంటే నమ్మకం అండి. Sri Venkateswara Farms తరపున ఇప్పటికి నేను ఫామ్ పెట్టి ఒక సంవత్సరంన్నర అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టి ఒక సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంలోనే మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడ చూసుకున్నా సరే Sri Venkateswara Farms అంటే క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది, బెస్ట్ ప్రైజ్లో ఇస్తాడనే మాటే ఉందనండి. అదే క్వాలిటీని అంతే ఆ మాటని నేను అనేది ప్రతి ఇప్పుడు కాదండి, ఇంకో 10 సంవత్సరాలైనా సరే నేను ఇదే మాట మీద ఇట్లానే ఉంటానండి. ఈ ఫీల్డ్లోకి డబ్బుల కోసం వచ్చినోడిని కాదండి, నలుగురికి ఉపాధినిచ్చి నేను బతుకుదాం, నలుగురిని బతికిద్దామనే ఆ లెక్కలోనే నేను ఈ ఫీల్డ్కి వచ్చానండి. మీకు మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చిన స్టార్టింగ్లోనే ఒక 10,000 పెట్టినా, 20,000 పెట్టినా, లేదంటే ఒక 50,000 పెట్టినా, అంటే పైసలు లేని వాళ్ళే వస్తారండి ఈ ఫీల్డ్కి. కోట్లు ఉన్న వాళ్ళు ఈ ఫీల్డ్కి అనేది రారండి. కొంచెం ఏదైనా వ్యవసాయం పని చేసుకుంటానో లేదంటే ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటానో ఈ ఫీల్డ్లోకి వస్తారండి. మీరు వస్తూ వస్తూ సేవింగ్ చేసుకున్న డబ్బులన్నీ మీరు 5,000 అని, 3,000 అని, 4,000 అని పిల్లలు కానీ మీరు పెట్టేసుకున్నారు అని అంటే, మీరు రేపు 5,000 పెట్టి ఈరోజు మీరు పిల్ల కొన్నారంటే రేపు దాన్ని ఎంతకు అమ్మాలి? 50,000కి 60,000కి అమ్మాలి. మీరు ఆ రేంజ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయాలి అని అనుకున్నా కూడా మీ దగ్గర ఎవరు కొనరండి. మినిమం మీరు రేపు పుంజును అమ్ముకోవాలి అని అనుకుంటే 10 నుంచి 15 వేలు టార్గెట్ పెట్టుకోండి, అంతవరకే నడుస్తుందండి. అంతకంటే ఎక్కువ మీకు ఎవరైనా చెప్పినా నా దగ్గర 50,000 క్వాలిటీ ఉంది, మీరు రేపు పిల్లలు తీసుకెళ్తే 50,000 వస్తాయి లేదా 1,00,000 రూపాయలు వస్తాయి అని అంటే అది మిమ్మల్ని నట్టేట్లో ముంచి వాళ్ళు డబ్బులు తీసుకోవటమేనండి. మినిమం మీరు ఎక్కడ తీసుకున్నా సరే 10 నుంచి 15 వేలు అండి. మీరు అది 3,000కి పిల్ల తీసుకుంటారా లేదంటే 1,000 రూపాయలకి తీసుకుంటారా అనేది మ్యాటర్ కాదండి. మీరు ఎంత రేటు ఎక్కువ ఎంత పెట్టుకున్నారు అని అంటే మీరు అంత ప్రాఫిట్ మీరు తగ్గిపోతున్నట్టే ఉంటుందండి మీకు వచ్చేసరికి. నేను మరీ మరీ చెప్పటం ఏంటంటే మీరు కొనేటప్పుడే ఒక రూపాయి లాభంలో ఉండాలి అని అంటే ఎక్కడైతే బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారో, ఎక్కడైతే మీకు బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారో మీరు చూసి కొనుక్కోండి. అక్కడే మీరు ఒక రూపాయి లాభంలో ఉన్నట్టే అండి. మీరు కొనుక్కునే దాంట్లోనే మీరు లాభంలో ఉంటారండి. అట్లా కాకుండా ఏదో బాగా హైప్ ఉంది కదా, ఇంకోటి ఇంకోటి ఉంది కదా, ఇంకోటి ఏదో చేస్తున్నారని అంతా అక్కడే మాయ జరుగుతుందని మీరు కానీ కొనుక్కున్నారని అంటే రేపు అమ్మేటప్పుడు మీకు అర్థం అవుతుందండి. నేను వందల మందిని చూసినానండి. అంటే మన దగ్గర తీసుకొని ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఇప్పుడు మన దగ్గర తీసుకొని వాళ్ళు ఎంత ప్రాఫిట్ ఎర్న్ చేసినారు అనేది నాకు వాళ్ళు చెప్తుంటే, అన్న మేము పలానా చోట మేము ఇంతకుముందు పిల్లలు తీసుకుంటే మేము 10,000 కూడా మేము లాభం తీయలేదన్న, నీ దగ్గర 15,000 నేను పెట్టి ఒక 45,000 50,000 తీసుకున్నా అన్న అని చెప్తుంటే కస్టమర్ అనేది మన వల్ల నలుగురు బతుకుతున్నారు, మనకి ఉపాధి కలుగుతుంది, మనం నలుగురికి ఉపాధి కలిగిస్తున్నాం అనే సాటిస్ఫాక్షను సరిపోతుందండి మనకు వచ్చేసరికి. అంటే పైసలు అంటే తీసేయండి, ఈరోజు వస్తాయి పోతాయి, కాకపోతే అంత మెయింటెనెన్స్కి నాకు బతకడానికి వస్తున్నాయి సరిపోతాయి, అంతేకాని నేనేదో కోట్లు వెనకేయాలి ఆస్తులు వెనకేయాలి అనేది మనకైతే ఏం లేదండి. మనకు కొంచెం ఆవుల షెడ్ ఉంది, దానికి తగ్గట్టు దానికి వస్తున్నాయి. దీంట్లో ఏంటంటే లేనోళ్ళే ఉంటారు. అంటే ఈ ఫీల్డ్లో నాకు తెలిసినంతవరకు 100కి 90% కోట్లు ఉన్న వాళ్ళు అయితే ఈ ఫీల్డ్కి రారండి. ఏదో పని చేసుకునే వాళ్ళు, లేదంటే పొలం పని చేసుకునే వాళ్ళు, ఫార్మర్స్ కానీ, లేదంటే కొంచెం ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళే వస్తారండి. దానికోసం ఏంటంటే మనం ఈ ఫీల్డ్లో మనం చేయగలిగినంత వరకు చేద్దాము అనే లెక్కలోనే మనం ఈ ఫీల్డ్లోకి వచ్చామండి. మనం అట్లానే చేస్తున్నాం, అదే ప్రైజ్లో మనం తక్కువలోనే ఇస్తున్నాం మన కస్టమర్లకు వచ్చేసరికి. మనం వచ్చేసరికి ప్రతిదీ మనం కస్టమర్కి చెప్పడం కానీ ఏదైనా సరే, కస్టమరు ఒకవేళ మనల్ని వదిలిపెట్టినా మనం కస్టమర్ ప్రాఫిట్ వచ్చిందాక మనం కస్టమర్ అనేది వదిలిపెట్టమండి. కస్టమరు ఏ దశలో అంటే మన దగ్గర పిల్లలు తీసుకున్న తర్వాత ఏ టైంలో అమ్ముకుంటే కస్టమర్కి లాభం వచ్చింది, కస్టమర్కి ఎప్పుడెప్పుడు అమ్ముకుంటే లాభం వస్తాయి, ఏ నెలలో పిల్లల్ని అమ్ముకుంటే లాభం వస్తుంది, కాదు కస్టమరు 6వ నెలలో అమ్ముతానంటే కాదు తమ్ముడు ఒక 4 నెలలు ఆగు, లేదంటే ఇంకొక నెల ఆగు, లేదంటే ఈలోపు మనం కస్టమర్కి ఇంకో కస్టమర్ అంటే మన దగ్గర ఎట్లా ఉంటుందని అంటే మనం అంటే మన దగ్గర ఏంటంటే ఇప్పుడు మనం ఫామ్ కాబట్టి మనం ఎప్పుడు మన దగ్గర ఎనీ టైం పుంజు పిల్లలు కానీ పెట్ట పిల్లలు కానీ మనల్ని ఎవరో ఒకరు అడుగుతూనే ఉంటారండి. మనం వాళ్ళని వాళ్ళకి అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరైనా అడగటం కానీ మన దగ్గర వాళ్ళు ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి వాళ్ళు టైఅప్ చేసి మనం అట్లా అనేది సేల్స్ అనేది జరిగిస్తున్నామండి. అంటే కస్టమర్ కొంచెం ఇబ్బందిగా ఉంటే, లేదు కస్టమర్కి మన క్వాలిటీలు అనేది మ్యాక్సిమం ఎక్కడున్నా సరే మనం ఇంచుమించు సేల్ అయిపోతాయి. 100లో ఒక 70-80%, అదేదో 10-20% కస్టమర్లు మన దగ్గరకు వస్తున్నారు. అన్న ఇదన్న పరిస్థితి, ఇన్ని రోజులు ఉన్నాయి పిల్లలు, ఇట్లా ఒక 7 నెలలు ఉన్నాయి పిల్లలు, ఈ పుంజు పిల్లలు వీడియో పెట్టి ఈ సేల్ చేయగలుగుతారంటే అన్న ఈ రేట్లో పోతాయి, ఈ రేట్లో జరుగుతుంది అన్న మార్కెట్ అని అంటే దానికి ఒక రూపాయి అటో ఇటో అవతల కస్టమరు ఇద్దరికి నచ్చితే ఇద్దరు మధ్యలో తెగ్గొట్టేస్తున్నా అండి. కస్టమర్లు ఇద్దరు ప్రాఫిట్గానే ఉంటున్నారు, తీసుకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు, ఇట్లా అమ్మిన వాళ్ళు ఇబ్బంది లేకుండా నడుస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మీకు పిల్లలు అయితే మటుకు మీరు చూసారండి వీడియోలలో, పిల్లలు అయితే నెంబర్ 1గా ఉంటాయండి క్వాలిటీ వచ్చేసరికి. మీరు ఎవరైనా ఆర్డర్ ఇచ్చే పనికైతే ఖచ్చితంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆర్డర్లు తీసుకుంటున్నాను అండి. ఇప్పుడు కూడా కొంచెం అంటే కొన్ని ఆర్డర్లు ఉన్నాయి, దాని తర్వాత లెక్కలో నుంచి కొన్ని ఆర్డర్లు ఇంకా చివరికి వచ్చినాయి కాబట్టి మీకు నెక్స్ట్ నుంచి అంటే ఒక నెలన్నర అట్లా మీరు ఆర్డర్ ఇచ్చినాక నేను ఇవ్వగలుగుతానండి. ఇది మీకు ఈ వీడియోలు అనేది నేను చివరిగా చెప్పగలిగేదండి. Thank you friends అందరికీ. Sri Venkateswara Kolla Farming.